ఆప్తా గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్లో ఉన్నాం. ఆప్తా కెటలిస్ట్ ఈవెంట్ జరుగుతూ ఉంది. చాలామంది గెస్టర్స్ దేశ విదేశాల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు ఇచ్చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
Ravi Kumar.
Sir, మీరు కరెంట్ ఏ ప్రొఫెషన్లో ఉన్నారు?
I'm chartered accountant.
Sir, మీరు చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నారు. ఆప్తా కెటలిస్ట్ ఈవెంట్కి అటెండ్ అయ్యారు. ఎలా భావిస్తున్నారు సార్? ఈ ఈ ప్రోగ్రామ్ మీకు యూస్ఫుల్ అయిందా?
డెఫినెట్గా. సో తీసుకుని యా, సో ఆప్తా ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం అనేది it's a big like prestige actually. ఎందుకంటే three thousand plus members throughout the కల throughout the like community and various number of industries వాళ్ళ బిజినెసెస్ రిప్రజెంట్ చేయడానికి వచ్చారు. And it's a great gathering and ఇది మనకి ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పాలి. ఎందుకంటే లైక్ we మనకి ఏదైనా మీటింగ్ వెళ్ళినా కానీ మన వాళ్ళు ఎవరు అనేది మనం ఐడెంటిఫై చేయలేం. But this is a great forum where we can confidently meet everyone and build our relations. So it's a great gathering, and personally I interacted with many people and they're all budding entrepreneurs, and I wish them all the best. And uh, we give like each one of us should give best service, not only for our uh, like not only for uh, our community but for all the communities, because uh, we should portray our uh, like uh, strength. Uh, మన జనరల్ ఎలక్షన్స్లో మన ఫైర్ ఎలా ఎలా వచ్చిందో, same way like we should show show our strength that our community grows forever. Thank you so much.
ఒక క్వశ్చన్ సార్. ఇందాక మీరు చెప్పినట్టు చాలా మంది ఎంటర్ప్రీనియర్స్ ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. సో వాళ్ళు ఒక ఐడియాతో వచ్చి ఉంటారు. ఈ ప్యానల్ డిస్కషన్స్ ద్వారా వాళ్ళు ఫ్యూచర్లో ఎంటర్ప్రీనియర్స్గా మారటానికి ఈ ప్రోగ్రామ్ వాళ్ళకి యూజ్ అయి ఉంటుందని మీరు భావిస్తున్నారు?
తప్పకుండా. ఇక్కడ నంబర్ ఆఫ్ ప్యానల్ డిస్కషన్స్ జరిగినాయి and same time break break breakout sessions కూడా జరిగినాయి. Those are all చాలా ఇన్ఫర్మేటివ్ సెషన్స్. అండ్ ఇక్కడ నుండి బయటికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ ఓ- వాళ్ళ రెస్పెక్టివ్ ఫీల్డ్లో ముందుకి కంప ముందుకు చాలా ముందుకి వెళ్తారు. అండ్ వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చిన కనెక్షన్స్ వల్ల వాళ్ళు మేబీ ఫ్యూచర్లో కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఇంటరాక్ట్ అయిన వన్ టూ మినిట్స్లో పెద్దగా ఎవరికి గుర్తుండదు కూడా, వాళ్ళు వచ్చిన ఫేస్ గుర్తుండదు. But with the connection they get here, వాళ్ళకి ఫ్యూచర్లో ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా they can call and ask and meet again, then they will collaborate each other.
ఫైనల్గా ఆప్తా వాళ్ళకి ఏం చెప్తారు సార్?
సో ఆప్తా వాళ్ళకి ఇది ఇది ఫస్ట్ టైం వీళ్ళు ఎంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు and it's a great success, I can say. So వాళ్ళు డెఫినెట్గా ఫ్యూచర్లో ఇలాంటి ఈవెంట్స్ మళ్ళీ ఆర్గనైజ్ చేయడం అండ్ నెంబర్ ఆఫ్ సిటీస్లో ప్లాన్ చేయడం. ఆల్రెడీ వాళ్ళు మంత్లీ ఈవెంట్స్ చేస్తున్నారు, but it's like mother of all the events. అలా అయితే like they can definitely achieve actually కమ్యూనిటీకి పెద్ద సర్వీస్ చేసినట్టు. And I thank them, I thank APTA members for the organizing this great event.
Thank you.
Thank you.